బండిలా కూలెంట్ పోతలేడు, ఏం పోతలేడు, నీళ్ళు చూసుకుంటలేడు మా సేటు. మేము మేము వచ్చి పోసుకున్నాము బండిలే ఇప్పుడు నీళ్ళు. చూడు అర్ధ గంటకు వచ్చిండు నా ఫోన్ చేస్తే. ఇప్పుడు మెల్ల మేము పోసినాక ఇక కూలెంట్ నీళ్ళు తీసుకొని వస్తుండే చూడు.
వింటూ చూస్తావే నేనెవరో తెలుసా నాన్న, నిన్ను ఆడించే నీ అమ్మనుగా, నీ బొమ్మనుగా.
Hi friends, welcome to Jagan car drive. ఈరోజు వచ్చేసి ఒక అన్న అయితే మెసేజ్ చేసిండు అబ్బా ప్రొద్దున, అన్న లాక్ తీసి మనం ట్రాక్టర్ నడిపిస్తే ఏం జరుగుతుంది అన్నది అని అడిగిండు. దాని గురించి అయితే ట్రాక్టర్ నడుపుతూనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. లాక్ తీయడం వల్ల చాలా చాలా ఎఫెక్ట్ అయితే జరుగుతుంది, ఓకేనా. మనకు బెనిఫిట్ ఉండదు, అటు రైతుకు కూడా ఏం బెనిఫిట్ ఉండదు. దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు, ఓకేనా. లేట్ ఉన్న వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చిన వాళ్ళు, ఓకేనా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎదుటి వాళ్ళకు కూడా మన వీడియో షేర్ చేయండి, ఓకేనా. లేట్ ఉన్న వీడియో ఫస్ట్ మనం చెప్పేది ఏంటంటే, మనము బైక్ పైన వెళ్తాం అబ్బా. బైక్ పైన వెళ్ళేటప్పుడు మనం శ్వాస ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటాం, ఓకేనా. బైక్ పైన వెళ్ళేటప్పుడు మనం స్పీడ్లో వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు మనకు గాలి అనేది ముంగటికెళ్ళి వస్తుంది. చాలా చాలా వచ్చినప్పుడు మనకు ముక్కులకు గాలి పోతే మనకు శ్వాస తీసుకుంటామా? తీసుకోలేం కదా. సేమ్ అంతే, మనకు ఎక్కువ శ్వాస వచ్చినా ఇబ్బందే, తక్కువ శ్వాస వచ్చినా ఇబ్బంది, ఎంత రావాలో అంతే రావాలి. సేమ్ ఇది కూడా ట్రాక్టర్ లాక్ ఇప్పడం ద్వారా అదే జరుగుద్ది. ఏంటంటే లాక్ ఇప్పడం వల్ల మీకు ఎంత ఉందో అంత దొరుకుతుంది కావచ్చు. దాని ద్వారా మనము ఉరికినంత మాత్రాన ఇప్పుడు కేజీలు కొట్టే టైంలో కానీ, కల్టివేటింగ్ చేసే టైంలో కానీ, అలాగే వచ్చేసి ఏం చేసినా కానీ మనం టర్నింగ్ల మీద ఎంత స్పీడ్ అయినా టర్నింగ్ మీద ఖచ్చితంగా పికప్ డౌన్ కావాల్సిందే, ఓకేనా. మరీ ఓవర్ లాక్ ఇప్పడం వల్ల ఓవర్గా ఎక్సలేటర్ అయితే చాలా అవుతుంది, ఓకేనా. మనం పెట్టినంత మాత్రాన ఎంత ఉరకాలో అంతే ఉరుకుతుంది, డీజిల్ మైలేజ్ దొబ్బుతుంది, మనకు అన్ని ప్రాబ్లమ్స్ అయితే జరుగుతాయి, ఓకేనా. ఎవ్వరు కూడా లాక్ ఇప్పకండి, ఇప్పి కొట్టకండి. Road running, only road running మాత్రం లాక్ ఇప్పితేనే వర్కౌట్ అవుతుంది. లాక్ ఇప్పడం వల్ల స్పీడ్ మాత్రమే పెరుగుతుంది, కానీ రైతుకు కూడా ఎటువంటి లాభం లేదు. రైతుకు లాభం లేదు, ట్రాక్టర్ వాళ్ళకు కూడా లాభం లేదు. రైతుకి ఎలా లాభం లేదంటే, కల్టివేటింగ్ చేసే టైంలో స్లోగా వెళ్తేనే మనకు సాలు మాత్రం మంచిగా వస్తుంది. ఓకేనా? ఒకసారి ఒకసారి అబ్జర్వ్ చేయండి. స్లోగా వెళ్తే సాలు ఎంత రావాలో అంత వస్తుంది. స్పీడ్గా వెళ్తే మనం కల్టివేటింగ్ డెప్త్ మాత్రం పట్టలేం. డెప్త్ పట్టినామనుకో మనకు బండి పికప్ డౌన్ అవుతుంది. అలాగే లైట్గా మనం లైట్గా లేపుతాం. కల్టివేటింగ్ చేసే టైంలో ఎంత మనం ఎక్కువైతే లివర్ లేపాం కదా, లైట్గా లేపినప్పుడు ఎక్కువ అయిపోయి స్పీడ్ వెళ్ళిపోద్ది, కల్టివేటింగ్ సాలు రాదు. రైతు కూడా అన్నా నువ్వు ఏం దున్నుతుండే, డ్రైవర్ ఏంది సాలు రావడం లేదని అంటూ అంటూ ఉంటాడు. ఓకేనా? ఉన్న ఎక్సలేటర్ మన ఇంజన్ కెపాసిటీ దాన్ని బట్టి బండి ఎవరైనా దాన్ని బట్టి అయితే సెట్ చేస్తారు. మన కారు ఉందబ్బా, car two hundred maximum two hundred ఉంటుంది. టూ హండ్రెడ్ వెళ్తుందా? వెళ్ళదు. One forty one sixty two hundred అయితే వెళ్ళదు కదా. లాక్ తీసి కొడితే ఏంది, అది ఎటో గాలిలో పోతుంది. దాని ద్వారా లాక్ తీయడం వల్ల గేర్ బాక్స్ ప్రాబ్లమే. ఓకేనా? క్లచ్ ప్లేట్కు ప్రాబ్లమే. ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ మన డ్రైవర్ కూడా లేని టెన్షన్ అబ్బా. బండి అయితే కంట్రోల్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? ఉన్న స్పీడ్కే మనం ఈ వడ్లకు ఆ వడ్లకు ఇది చేసుకుంటాము. ఓకేనా? రైతుకు నష్టమే, డ్రైవర్కు నష్టమే, ప్రతి ఒక్కరికి నష్టమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మైలేజ్ రాదు. ఓకేనా? దాని ద్వారా చాలా చాలా ఎఫెక్ట్స్ అయితే జరుగుతాయి. అంటే ఎవరైనా కెపాసిటీ బట్టి మనం ట్వంటీ ఫోర్ ట్వంటీ స్పీడ్ ఉన్నంత మాత్రాన కల్టివేటింగ్ చేసేది మనం ట్వంటీ స్పీడ్లో వేయం కదా, థర్టీన్ పెడితే మనకు సరిపోద్ది. ఓకేనా? లాక్ తీయడం వల్ల ట్రాలీ వర్క్ రోడ్డు పైన ఉరకడానికి మాత్రమే తప్ప దాని ద్వారా ఎటువంటి లాభాలు లేవు. ఓకేనా? లాక్ మాత్రం ఎవ్వరు కూడా తీయకండి. ఓకేనా? లాక్ తీస్తే మాత్రం మీరే నష్టపోతారు. అంటే రైతుకు లాభం లేదు. చాలామంది తెలిసిన రైతులు ఏం చేస్తారంటే బండి స్పీడ్ వెళ్తలేదు స్పీడ్ వెళ్తలేదు అని చాలామంది అంటుంటారు. కాకపోతే బండి స్పీడ్ వెళ్ళడం వల్ల ఏమీ లాభం లేదని చాలామందికి తెలుసు. ఎందుకంటే రైతు పర్ఫెక్ట్ రైతు అయి ఉంటాడు చూడు, వాళ్ళకైతే కరెక్ట్గా అర్థమవుతుంది స్పీడ్ వెళ్తే ఏం జరుగుతుంది, స్లో వెళ్తే ఏం జరుగుతుంది అని. ఓకేనా? ఎంత బండి మనము రన్నింగ్లో కేజీలు కొట్టే టైంలో కానీ, కల్టివేటింగ్ చేసే టైంలో కానీ కల్టివేటింగ్ చేసే టైంలో కానీ, రూట్ వేటర్ చేసే టైంలో కానీ, గెర్రె చెక్కలు కొట్టే టైంలో కానీ మనం ఉన్న ఎక్సలేటర్ మొత్తం పెట్టయితే కొట్టలేము కదా. ఎంత పోవాలనో దాని సాలును బట్టి ఎంత స్పీడ్ అవసరం అంతే అయితే కొడతాం. ఓకేనా? లాకు తీయడం వల్ల లాస్ అంటే మన వెహికల్ మన చేతికి తొందరగా ఇంజన్ అనేది తొందరగా మన చేతికి అయితే వస్తుంది. ఓకేనా? అలాంటివి మర్చిపోకండి, అవైతే అబ్జర్వ్ చేసుకోండి. ఓకేనా? మనము లాకు మన ఇప్పుడు మన బండి అయితే నా బండి అయితే twenty maximum twenty three twenty four అయితే రోడ్ రోడ్ రన్నింగ్ అయితే వెళ్తుంది. కానీ కేజీలు టైంలో మనం అంతగానం పెట్టలేము కదా, ఎయిటీన్ ట్వంటీ లాస్ట్.
అంతేనా? Twenty last. ఎంత స్పీడ్ కొట్టినా మనకైతే వర్కౌట్ కాదబ్బా. అంటే మనకు వర్కౌట్ కాదు, రైతుకు కూడా పైన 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 వెళ్ళిపోద్ది. స్పీడ్ ఎంత స్పీడ్ ఉంటే అంత రైతుకు నష్టమే, లాభం అయితే లేదు. ఓకేనా? ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఏంటంటే మనము ఒక పొలంలో స్పీడ్గా వెళ్ళి చూడండి ఒకసారి, ఓకేనా? స్పీడ్గా వెళ్ళి చూడండి, అలాగే వచ్చేసి స్లోగా వెళ్ళి చూడండి. అదైతే మనకు అర్థం అవుతుంది. ఏం అర్థం అవుతుంది అంటే స్పీడ్గా వెళ్ళినప్పుడు ఎట్లా దుక్కి అనేది ఎట్లా పెగులుతుంది, స్లోగా వెళ్ళినప్పుడు ఎట్లా పెగులుతుంది ఏంటి అన్నది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా? తెలిసిన రైతు స్పీడ్ వెళ్ళమనేది అస్సలు అనడు. అంటే కొట్టే విధానం బట్టి ఎంత స్పీడో దాన్ని బట్టి మెదులుకోవాలి. ఓకేనా? ఎవ్వరు కూడా లాక్ తీయకండి. ఓకేనా? కేజ్వీల్ కూడా కొట్టే టైంలో జర జాగ్రత్త, స్పీడ్గా కొట్టి వడ్లెక్కిచ్చే టైంలో స్పీడ్గా వెళ్ళి చేసి కొద్దిగా ఇబ్బంది అయితే పడకండి. ఎందుకంటే కేజ్వీల్ టైంలో చాలా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? కేజ్వీల్ టైంలో దిగబడ్డ జాగాలో బ్రేక్స్ రావు. అలాంటి కొన్ని కేజ్వీల్ టైంలో చాలామంది ఏం చేస్తారంటే బండి వెళ్తుంది కానీ ఇష్టం వచ్చినట్టు పైకి లేపడం అలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి మాత్రం జరగకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? రేపు ఎల్లుండి మడికట్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా ఆ వీడియోస్ అయితే మేము ముంగటికి ఖచ్చితంగా నేను తీసుకొని వస్తాను. ఓకేనా? ఇంకేంటి విశేషాలు మరి? Tech plus four seventy five బండి అయితే చాలా బాగుందబ్బా, నచ్చింది నాకైతే. ఓకే, పర్వాలేదు, సేమ్ అంతేం చేంజ్ లేదు. కానీ అప్పుడు forty four H P, forty five H P, forty seven forty seven H P, two H P మాత్రం పెంచేశాడు. ఓకేనా? Thank you for watching. Thank you, bye, see you.